మన తెలంగాణ రాష్ట్ర నూతన మోటార్ వెహికల్ యాక్ట్ చట్టం ప్రకారము డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వ్యక్తులకు 10,000 రూపాయల వరకు ఫైన్, మొదటిసారి పట్టుబడితే 10,000 రూపాయల ఫైన్, అదేవిధంగా రెండోసారి పట్టుబడితే 15,000 రూపాయల ఫైన్ మరియు జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుంది. మా ముప్కాల్ పరిధిలో గల డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి వారిని కూడా కోర్టులో ప్రవేశపెట్టి ఇంతవరకు ఒక నలుగురిని కోర్టు నుంచి 10,000 రూపాయల వరకు ఫైన్ కట్టించడం కూడా జరిగింది. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ అనేది కూడా చాలా డేంజర్. అది వాళ్ళకి చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకు వెహికల్ని కంట్రోల్ చేసేంత కెపాసిటీ వాళ్ళ వద్ద ఉండదు. అదేవిధంగా ఏమైనా వెహికల్ మైనర్ డ్రైవ్లో పట్టుబడితే వాళ్లకు, వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళను కూడా కోర్టులో ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళు కూడా చట్ట ప్రకారం ఏ విధంగానైతే ఉంటో దాని ప్రకారం లీగల్గా ప్రొసీడ్ కావడం జరుగుతుంది. ప్రజలు మన ఇప్పుడు నిజ జీవితంలో కూడా మొబైల్, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మొబైల్ ఎట్లా విధంగా అయితే తీసుకెళ్తామో, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తే కంపల్సరీ వెహికల్ తీసుకున్నామంటే వెహికల్ కీతో పాటు మొబైల్, హెల్మెట్ అనేది కంపల్సరీ తీసుకొని వెళ్ళవలను. ఎందుకంటే వెహికల్ తీసుకొని వెళ్తూ ఉంటే బయట నేను పెద్ద మనిషి, నేను చిన్న మనిషిని అని చెప్పేసి తెలియదు. ఎవరికైనా సరే యాక్సిడెంట్ అనేది కావచ్చు. అది యాక్సిడెంట్ అనేది ఎవరికైనా కావచ్చు. యాక్సిడెంట్ అయిన తర్వాత దాని జరిగే పరిణామాలు దృష్టిలో పెట్టుకొని వెహికల్ అనేది, మన హెల్మెట్ అనేది తీసుకోవడం <clears throat> చాలా ఉత్తమము. ఎందుకంటే ఎక్కడ ఏ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో మనకి ఎవరు కూడా తెలియదు. మనం ఒక నమ్మకం, ఈ విధంగా పోయి సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. మేము వెహికల్ చెక్ చేసేది కూడా కరెక్ట్ మీకు అంటే ప్రజల భద్రతను దృష్టిలో పెట్టుకొని మేము వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఏదో ఫైన్ వేసి, ఇతరులకు ఫైన్ వేయడం వల్ల, ఫైన్ వేసి వాళ్ళకు ఇబ్బంది పెట్టడం అనేది కాదు, వాళ్ళ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరుగుతుంది.